Hi viewers, welcome to all. నమస్తే అండి. ఈరోజు ఇంకొక ప్రాపర్టీతో మీ ముందుకు వస్తున్నాను. గొట్టుముక్కల తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ అండి. పంచాయతీ లేఅవుట్, 3.5 ఎకరాలు. ఈ వెంచర్లో ఎమ్యూనిటీస్ వచ్చి అంటే కస్టమర్స్కి ఇచ్చే సదుపాయాలు తార్ రోడ్లు, ప్రతి వెంచర్కి నెంబరు స్టోన్స్, చుట్టూ ఐరన్ ఫెన్సింగ్. గొట్టుముక్కల విలేజ్కి అతి చేరువలో, కంచికచర్ల బస్ స్టాండ్కి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుందండి. ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. గొట్టుముక్కల విలేజ్కి ఆనుకొని ఈ వెంచర్. మరిన్ని వివరాల కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. Thank you.